వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్, బీసీ సంక్షేమ సంఘం, బీసీ జేఏసీ వరంగల్ ఉమ్మడి జిల్లా చైర్మన్. దేశ రాష్ట్ర జనాభాలో సగభాగానికి పైన దాదాపుగా 56 నుండి 60% ఉన్న బీసీలు న్యాయమైన డిమాండ్స్, మేమెంతో మాకంత, మేమెంతో మాకంత, మా జనాభా ప్రకారం మా వాటా ఇవ్వండి అని చెప్పి న్యాయమైన డిమాండ్స్ మీద రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా బీసీ సంఘాల ఆధ్వర్యంలో అనేక ఉద్యమాలు జరుగుతున్నాయి. ఆ తరుణంలో ఈ రాష్ట్రంలో ఎన్నికల ముందు కామారెడ్డి డిక్లరేషన్లో రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి గారి సమక్షంలో జరిగిన సభలో రాష్ట్రంలో ఖచ్చితంగా మేము ఎన్నికల్లో గెలిస్తే 42% రిజర్వేషన్లు స్థానిక విద్యా ఉద్యోగ రంగాల్లో ఇస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చి, ఎన్నికల అనంతరం బీసీల సెన్సెక్స్ చేయాలని చెప్పి, బీసీల కులగణన చేయాలని చెప్పి కులగణన చేపట్టి ఈ రాష్ట్రంలో బీసీల జనాభా 56% ఉందని చెప్పి ప్రకటించి, తదనంతరం స్థానిక సంస్థల్లో విద్యా ఉద్యోగ రంగంలో 42% రిజర్వేషన్స్ ముందుకు పోతున్న తరుణంలో ఎన్నికల నోటిఫికేషన్ స్థానిక సంస్థలు కూడా 42 రిజర్వేషన్ ప్రకారం సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, వార్డు ఎంపీటీసీల వరకు కూడా 42% రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. దీన్ని తట్టుకోలేని కొంతమంది అగ్రవర్ణాలు రెడ్డి జాగృతి సంస్థ మీద సుప్రీంకోర్టులో, హైకోర్టులో పిటిషన్లు వేసి ఈ ఎన్నికలను అడ్డుకోవడం జరిగింది. తస్మాత్ జాగ్రత్త, మీకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇచ్చినప్పుడు మేము అడ్డుకోలేదు. మీ జనాభా 5% ఉంటే 10% రిజర్వేషన్ మీరు తీసుకుంటున్నారు. మరి మా జనాభా 60% ఉంటే మేము 42% రిజర్వేషన్లకే మేము అంగీకరించడం జరిగింది. దీన్ని కూడా అడ్డుకోవాలని ప్రయత్నం చేసినారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అగ్రవర్ణాలకు ఖచ్చితంగా బుద్ధి చెప్తామని చెప్పి మేము ఈ సందర్భంగా చెప్తున్నాం. ఈ రిజర్వేషన్ల వ్యతిరేకంగా రిజర్వేషన్ల సాధనకై రేపు రాష్ట్రంలో ఉన్న బీసీ సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో రేపు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ బంద్ పిలుపుడం జరిగింది. దానిలో భాగంగా వరంగల్ ఉమ్మడి జిల్లా జేఏసీ తరఫున మేము వరంగల్ ఉమ్మడి జిల్లా ప్రజలందరినీ వేడుకుంటున్నాం. బీసీలకు న్యాయమైన డిమాండ్ మీద ఉద్యమిస్తున్న తరుణంలో బీసీ రిజర్వేషన్ అడ్డుకుంటున్న అన్ని రాజకీయ పార్టీలకు కూడా బుద్ధి రావాలంటే, బీసీలంటే భయం రావాలంటే రేపు జరగబోయే బంద్ను సక్సెస్ఫుల్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా బీసీ ప్రజలందరినీ సకల జనులను కోరుతున్నాను. ఈరోజు ముఖ్యంగా విద్యా సంస్థలు, వాణిజ్య సంస్థలు, వ్యాపార సంస్థలు, ఆటో యూనియన్స్, రవాణా వ్యవస్థను మొత్తం పూర్తిగా జిల్లా వ్యాప్తంగా స్తంభింపజేయాలని చెప్పి దీనిలో ప్రతి ఒక్కరు కూడా సంపూర్ణ మద్దతు చేయాలని చెప్పి ఈరోజు అన్ని సంస్థలను, అన్ని వాణిజ్య వ్యాపార సంస్థల అసోసియేషన్ సంబంధించిన వ్యక్తులందరూ కూడా ఈ వేదిక ద్వారా అడుగుతున్నాను. ప్రజలు కూడా మరి ఈరోజు 60% ఉన్న బీసీలే ఎక్కువ వ్యాపార రంగాల్లో కానీ విద్యా రంగాల్లో ఉన్నాయి, వాళ్ళు కూడా స్వచ్ఛందంగా బంద్ పిలిపించాలి. ఆటో యూనియన్ మిత్రులు కూడా బంద్కు పూర్తి మద్దతు ఇవ్వడం జరిగింది. దీనికి తోడు ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రధాన పార్టీలన్నీ కూడా బీజేపీ ప్రభుత్వం కానీ, కాంగ్రెస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం, CPI party, CPM party, Maoist party కూడా రేపటి బంద్కు సంపూర్ణ మద్దతు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ బంద్ను సక్సెస్ అయ్యే విధంగా ప్రజలు బంద్లో పాల్గొనాలి, స్వచ్ఛందంగా బంద్ పాటించాలని చెప్పి వరంగల్ ఉమ్మడి జిల్లాలోని ప్రజలందరినీ పేరు పేరున బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున నేను వేడుకుంటున్నాను.